AP CM Jagan Delhi చేరుకున్నారు. కాసేపట్లో అమిత్ షాతో జగన్ భేటీ అయ్యే అవకాశం ఉంది. రేపు ఉదయం 11 గంటలకు ప్రధాని మోడీతో సమావేశమవుతారు. రాష్ట్రానికి రావాల్సిన పెండింగ్ నిధులు, అభివృద్ధిపై చర్చించనున్నారు. పెండింగ్ అంశాలు పరిష్కరించాలని మోడీని కోరనున్నారు cm jagan. cm jagan Delhi చేరుకున్నారు. కాసేపట్లో అమిత్ షాతో జగన్ భేటీ అయ్యే అవకాశం ఉంది. ఎంతసేపటికి భేటీ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయో అడిగి తెలుసుకుందాం. మా ప్రతినిధి ప్రసాద్ ఢిల్లీ నుంచి live లో ఉన్నారు. ప్రసాద్, ప్రస్తుతం ఎక్కడున్నారు? అమిత్ షాతో ఎంతసేపట్లో భేటీ అయ్యే అవకాశం ఉంది?
సో ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి తన అధికార నివాసంలో ఉన్నారు. ఇప్పటికే కేంద్ర హోంశాఖ మంత్రి అమిత్ షా అపాయింట్మెంట్ కోరడం జరిగింది. అయితే ఇంతవరకు అయితే అమిత్ షా నివాసం నుంచి ఎలాంటి సమాచారం లేదు, ఎదురు చూస్తున్నారు. బహుశా ఇంకాసేపటి తర్వాత ఒకవేళ రానట్లయితే ఇక ఈరోజు అమిత్ షాతో భేటీ లేనట్లే. రేపు ఉదయం పార్లమెంట్లో ప్రధానమంత్రి కార్యాలయంలోనే ప్రధానమంత్రితో ముఖ్యమంత్రి భేటీ అయ్యేందుకు అవకాశం ఉంది. రాష్ట్రానికి రావాల్సినటువంటి పెండింగ్ నిధులు, అదేవిధంగా ఇతరత్ర ఆర్థిక తోడ్పాటు, దాంతోపాటు రాష్ట్రంలో జరుగుతున్నటువంటి ఈ పథకాల అమలు తీరుతెన్నులపై ప్రధానమంత్రికి వివరించేందుకు అవకాశం ఉంది. దీంతోపాటు రాష్ట్ర రాజకీయాలపై కూడా ఇద్దరి మధ్య కూడా చర్చ జరిగే అవకాశం ఉంది. ప్రధానంగా నిన్న టీడీపీ జాతీయ అధ్యక్షుడు చంద్రబాబు నాయుడు బీజేపీ అగ్రనాయకత్వంతో చర్చలు జరిపిన నేపథ్యంలో ఈ రకంగా ముఖ్యమంత్రి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, అదేవిధంగా అధికార కాంగ్రెస్ పార్టీ, కేంద్రంలో అధికారంలో ఉన్నటువంటి బీజేపీ ప్రభుత్వానికి అనేక అంశాల్లో తోడ్పాటును అందిస్తున్నటువంటి అధికార పార్టీని నాయకుడిని ముఖ్యమంత్రిని పిలవటం అన్నది బీజేపీ సమదూరం పాటిస్తున్నామనే ఒక సందేశం ఇవ్వాలన్నది ఒక ఉద్దేశంగా కనిపిస్తుంది. అది ఆ పార్టీ ఇటు బీజేపీ వర్గాలు కానీ లేకపోతే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వర్గాలు కానీ అదే అంశాన్ని చెప్తున్నాయి. దాంతోపాటు రాష్ట్రంలో ఉన్నటువంటి పరిస్థితులు వీటన్నిటిపై కూడా ప్రధానమంత్రితో చర్చకు వచ్చే అవకాశం ఉంది. ఒకవేళ ఈరోజు అమిత్ షాతో భేటీ లేనట్లయితే రేపు ప్రధానమంత్రిని కలిసిన తర్వాత అమిత్ షాతో బహుశా మరొకసారి కలిసేందుకు ఒక టైం అడిగే అవకాశం ఉంది. ఆ మేరకు వీలుంటే రేపు అమిత్ షాతో కూడా భేటీ అవకాశం ఉంది. మనతో ఇప్పుడు చిత్తూరు ఎంపీ, అదేవిధంగా అమలాపురం ఎంపీ, కాకినాడ ఎంపీ ముగ్గురు కూడా ఉన్నారు. రాష్ట్ర రాజకీయాలపై జరుగుతున్న పరిణామాలపై వీళ్ళ యొక్క ఉద్దేశం ఏంటో తెలుసు. సార్, చంద్రబాబు నాయుడు నిన్న వచ్చి అగ్రనాయకత్వంతో చర్చలు జరిపారు. దాదాపు జనసేన, బీజేపీ, టీడీపీ కూటమి ఏర్పడేందుకు అవకాశాలు ఉన్నట్టుగా చెప్తున్నారు. దీనివల్ల జరుగుతున్న పరిణామాలకు అధికార పార్టీకి నష్టం జరిగే అవకాశం ఉందా?
సొంతంగా పార్టీని స్థాపించిన మా ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ఇలాంటి వారి బెదిరింపులకు కానీ, ఇలాంటి వారు ఎంతమందితో పొత్తులు పెట్టుకున్నా కూడా, ఎన్ని పార్టీ వాళ్ళు ఏకమైనప్పటికీ జగన్మోహన్ రెడ్డిని ఏమీ చేయలేరు. ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గారు మరొకసారి ముఖ్యమంత్రి అయ్యేది తథ్యము. ఈ విషయము చంద్రబాబు నాయుడు గ్రహించినాడు కాబట్టి అతను అందరి కాళ్ళ వేళ్ళబడి ఏ పార్టీ దొరికినా సరే, ఎవరితోనైనా సరే నేను పొత్తు పెట్టుకుంటాను, నాకు రండి, నాకు సహాయం చేయండి అని అడుక్కుంటున్నాడు. ఆ పరిస్థితుల్లోనే పవన్ కానీ, ఇంకొకరు షర్మిల కానీ, ఇంకొకరు రేవంత్ రెడ్డి కానీ, ఇంకొకరి మీద ఈ చంద్రబాబు నాయుడు ఆధారపడి బతకాలనుకుంటున్నాడు. ఖచ్చితంగా నేను చెప్తున్నా, ఇప్పుడు కూడా ముఖ్యమంత్రి గారికి చెప్పాను, ఖచ్చితంగా చంద్రబాబును ఓడించిన తర్వాత మేము ఢిల్లీకి వస్తాం సార్ అని చెప్పాను. చంద్రబాబును మటుకు ఖచ్చితంగా కుప్పంలో ఓడించేది మటుకు తథ్యం.
ఓకే, ఇది పరిస్థితి. వీళ్ళు చాలా గట్టిగా విశ్వాసంతో ఉన్నారు. అధికార పార్టీ మరొకసారి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తుంది. ఎంతమంది ఎలాంటి కూటములు కట్టినా కానీ ఖచ్చితంగా ప్రజలు తమ వైపే ఉన్నారని ఒక ధీమాను వ్యక్తం చేస్తున్నారు. అదేవిధంగా అమలాపురం ఎంపీ అనురాధ కూడా మనతో ఉన్నారు. ఈ కొప్పుతుల వల్ల అధికార పార్టీకి నష్టం జరిగే అవకాశం ఉంది?
ఖచ్చితంగా లేదండి. ఇప్పుడు మన సీనియర్ ఎంపీ గారు ఆయన చెప్పినట్టు సింగిల్గా వచ్చేది ఎవరు అనేది మనకు తెలుసు. సింహాలు సింగిల్గానే వస్తాయనేది మనం వింటున్నాం. సో సీఎం గారికి ఆయన వన్ మ్యాన్ ఆర్మీగా ముందుకు వస్తున్నారు. అలాగే మేమందరం కూడా ఆయన వెనకాల ఒక పెద్ద ఆర్మీగా ముందుకు వెళ్తున్నాం. అలాగే ఇప్పుడు ఎన్ని పొత్తులు పెట్టుకున్నా కూడా, ఎందుకంటే వాళ్ళకి డౌట్ ఉంది వాళ్ళు గెలుస్తామా లేదా, అందుకే పొత్తుల కోసం వెంపర్లాడుతున్నారు.
ఓకే, మొత్తానికి పొత్తులు ఎన్ని ఉన్నప్పటికీ కూడా ప్రస్తుతానికి అధికార పార్టీ గెలుస్తున్న ఒక ధీమాను అందరూ వ్యక్తం చేస్తున్నారు. రేపు ఉదయం ప్రధానమంత్రితో కలిసిన తర్వాత రాజకీయాలపై వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ బీజేపీ మధ్య జరుగుతున్నటువంటి చర్చల వివరాలు ఒక అంశం బయటకు వచ్చే అవకాశం ఉంది.
Right Prasad, thanks for the updates.